శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మే పద్నాలుగో తారీఖు రాత్రి సుమారు పది గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మారబోతున్న గురుగ్రహ ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉంటుంది అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీనరాశి వారికి మిథున రాశిలో ప్రవేశించినటువంటి గురువు ఒక విధంగా వీళ్ళ యొక్క అదృష్టం మారబోతుంది. నాలుగో స్థానం అంటే మదరు, మనశ్శాంతి, విద్య, వాహనం, అలాగే మీ యొక్క క్యారెక్టరు, నడవడిక, ఇంట్లో వాతావరణం ఏ విధంగా ఉంటుంది అన్నది నాలుగో స్థానం బట్టి చెప్పడం జరుగుతూ ఉంటుంది. జీవితంలో ఎవడన్నా సుఖపడాలన్నా, సుఖంగా నిద్రపోవాలన్నా, మంచిగా వాళ్ళు ప్రయాణం చేయాలన్నా నాలుగవ భావం కరెక్ట్గా ఉండాలి. అంటే కొన్ని భావాలు కొన్ని టైముల్లోనే వాటి ప్రభావం చూపించడం జరుగుతూ ఉంటుంది. కానీ చతుర్థ భావం ఆ విధంగా కాదు. బాల్యం నుంచి మరణం దాకా చతుర్థ స్థానం మనకి ఎల్లప్పుడూ తెలియజేస్తూ ఉంటుంది, చెప్తూ ఉంటుంది. అంటే పుట్టినప్పుడు మదరు, తల్లిగారి పెంపకం, ఆమె నేర్పే విద్యాబుద్ధులు, ఆవిడ మనకి పెట్టినటువంటి ఆహారం, అలాగే స్కూల్, స్కూల్లో ప్రవేశించడం, విద్య నేర్చుకోవడం, విద్యాబుద్ధులు, ఇవన్నీ చతుర్థంలో వస్తాయి. దాని తర్వాత విద్య కంప్లీట్ అయిన తర్వాత ఉద్యోగం, ఉద్యోగంలో ఎటువంటి ఉద్యోగాన్ని అంటే కంఫర్టబుల్గా సిట్టింగ్ ఆఫీసులో కూర్చొని చేసే ఉద్యోగమా, బరువులు మోసే ఉద్యోగమా, తిరుగుతూ చేసే ఉద్యోగమా, విదేశంలోనా స్వదేశంలోనా, తల్లిగారికి దూరంగానా, అది కూడా చతుర్థ స్థానం చెప్తూ ఉంటుంది. దాని తర్వాత వివాహం, వివాహం అయిన తర్వాత భార్య యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది, మీ యొక్క సంసారం ఏ విధంగా సాగుతూ ఉంటుంది, ఇంట్లోకి వెళ్తే స్వర్గంలా ఉంటుందా నరకంలా ఉంటుందా అన్నది అక్కడ చెప్తూ ఉంటుంది. వివాహం అయిన తర్వాత ఆ మీరు మీ సంసారంలో, మీ కుటుంబంలో, మీ ఇంట్లో మీ తల్లిగారికి ఎంత విలువ ఉంటుంది, ఆవిడకి ఎంత గౌరవం ఉంటుంది అన్నది కూడా చతుర్థం బట్టి చెప్తుంది. ఇంకా దాని తర్వాత పెళ్ళైన తర్వాత గృహం, సొంత గృహం కట్టుకోగలరా, అద్దింట్లోనే ఉంటారా, లేదంటే ఏదన్నా మంచి బంగ్లా ఉంటుందా, అపార్ట్మెంట్ ఉంటుందా, డబల్ బెడ్రూమ్ ఉంటుందా, లేదంటే కేసీఆర్ ఇచ్చిన ఇల్లు ఉంటుందా, అది కాకపోతే పూరు గుడిసె ఉంటుంది అన్నది కూడా చతుర్థం బట్టి చెప్తుంది. అది అయిపోయిన తర్వాత శేష జీవితం ఆధ్యాత్మికంగా గడుపుతాడా, పిల్లలంతా బాగా చూస్తారా, చివరి జీవితంలో ఇతనికి ఏమైనా ఫుడ్ పెడతారా, ఇది కూడా నాలుగో స్థానం బట్టి ఆధారపడి ఉంటుంది. దాని తర్వాత చివరికి జీవన ప్రయాణం ఎండింగ్లో కూడా ఇతని సంస్కారాలు ఏ విధంగా జరుగుతాయి, గౌరవప్రదంగా అంతిమ క్రియలు జరుగుతాయా లేదంటే పక్కన వాడేస్తారా, ఇది కూడా నాలుగో భావాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అంటే ఇది ఇంతగా చెప్పాలంటే ఇప్పుడు గురువు నాలుగో స్థానంలో ప్రవేశించాడు కాబట్టి ఎప్పటి వరకు మీరు ఏ స్థాయిలో ఉన్నా, అంటే ఏ స్టేజ్లో ఉన్నా అవి మీకు అనుకూలంగా ఉంటాయని చెప్పడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ గురువు జీవకారకుడుగా ప్రతి సంవత్సరం ఒక రాశి మారుతూ ఆ రాశిలో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించుకుంటూ మళ్ళా జాతకుణ్ణి ఒక మంచి మార్గంలో పెట్టడానికి ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఒక పన్నెండు సంవత్సరాలకి గురువు మళ్ళా అదే రాశిలోకి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మొదటి పన్నెండు సంవత్సరాలు బాల్యం అయితే మరి రెండో పన్నెండు సంవత్సరాలు విద్య, ఈ విధంగా ఒక ఆరు రౌండ్లు అంటే డెబ్బై రెండు సంవత్సరాల దాకా ఈ జాతకుడి మీద గురుగ్రహ ప్రభావం ఏదో విధంగా ఉంటుంది. అతన్ని మంచి మార్గంలో నడిపే ప్రయత్నం చేస్తుంది. ఇంకా డెబ్బై రెండు దాటాక అది శని భగవానుడు ట్యాకప్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత తర్వాత పరిస్థితులు ఆయన చూసుకుంటాడు. అంటే ప్రస్తుతం ఏంటంటే సుఖమైన జీవితం వస్తుంది, విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది, తల్లిగారి యొక్క ఆరోగ్యం బాగుంటుంది, తల్లిగారి నుంచి మంచి ఫలితాన్ని అందుకుంటారు, గృహంలో వాతావరణం బాగుంటుంది, భార్య చక్కగా మిమ్మల్ని ఆదరిస్తుంది, గృహంలో అన్ని సౌకర్యాలు ఉంటాయి, సుఖంగా నిద్రపోవడానికి ఏసీ గీసీ చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇవన్నీ నాలుగు బట్టి జరుగుతాయి. సో ఇది ఎలా పెడితే నాలుగులో ఉన్నటువంటి గురువు డైరెక్ట్గా దశమాన్ని వీక్షిస్తాడు. అందుకే ఇందాక చతుర్థానికి ఉద్యోగానికి లింకు కుదిరింది. అంటే దశమాన్ని గురువు చూడటం వల్ల ఉద్యోగంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి, అధికారులు మీపై ఆదరణ చూపుతారు, వృత్తిలో మీకు గౌరవం పెరుగుతుంది, మీ సబార్డినేట్స్ మిమ్మల్ని బాగా సహకరిస్తారు, మీ పైన ఎంత భారం పెట్టినా కూడా దాన్ని ఎటువంటి పొరపాటు లేకుండా చాలా వరకు కంప్లీట్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఇక ముఖ్యంగా గృహం చతుర్థంలో ఉన్నాడు కాబట్టి మరి ఈ రాశి వారికి ఒక విధంగా Meena rasi వారు రెండు సంవత్సరాల క్రితమే సొంత గృహం కొనవలసి ఉంది. ఇప్పటిదాకా అయినా మీకు సొంత గృహం లేకుండా ఉంటే ఎప్పటికైనా ప్రయత్నం చేయండి. అది అప్పు చేసైనా పర్వాలేదు, హండ్రెడ్ పర్సెంట్ అది మీకు ఈ సమయంలో సమకూరే అవకాశం ఉంది. అలాగే ఏదన్నా పిల్లలకి విద్యాభ్యాసం చేయడానికి కూడా చతుర్థంలో గురువు ఉండగా వారు విద్య ప్రారంభిస్తే మంచి విద్య నడవడిక వచ్చే అవకాశం ఉంది. బట్ ఏదైనా Meena rasi వారి యొక్క జన్మశని ప్రభావం నుంచి ప్రశాంతమైనటువంటి హ్యాపీగా ఉండడానికి ఈ గురువు చతుర్థ భావ ప్రవేశం ఈ Meena rasi వారికి మరి ఒక మల్లి పందిరేసినట్టే ఉంటుంది. ముఖ్యంగా గురువు అత్యంత శుభగ్రహం.
గురువు యొక్క కారకత్వాలు సంతానకారకుడు, ధనకారకుడు, జ్ఞానకారకుడు. అలాగే మనం గత జన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితాన్ని ఈ జన్మలో మనకు అందించే ప్రయత్నం గురుగ్రహం వల్లే జరుగుతూ ఉంటుంది. మనం ఈ జన్మలో చేసుకున్నటువంటి పుణ్య కార్యక్రమాలు, ధర్మ కార్యక్రమాలు అన్నీ కూడా గురువు మనకి వేరే రూపంలో అనుగ్రహించడం జరుగుతూ ఉంటుంది. అలాగే గురువు ఒక శుభగ్రహ రాశిలోకి ప్రవేశించినప్పుడు ఆ శుభగ్రహం యొక్క రాశి ఫలితాలను కూడా కలిపి మనకి అందించడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు గురువు ప్రవేశిస్తబోతున్నటువంటి మిథున రాశి అది బుధుని యొక్క స్వక్షేత్రం. బుధుడు ఒక విద్యార్థి లాంటి వాడు అన్నమాట. చాలా యువకుడు అవటం వల్ల విద్యార్థిగా ప్రతిదీ తెలుసుకునే ప్రయత్నం బుధుడు చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే విద్య, ఉన్నత విద్య, టెక్నాలజీ బుధుడు కారకత్వాల్లో ఉంటాయి. అలాగే వ్యాపారానికి కూడా బుధుడే కారణమవుతుంటాడు. ఇప్పుడు ఉన్నటువంటి అకౌంటెన్సీ అవనివ్వండి, ఈ ఫైనాన్స్ అవనివ్వండి, వాటి లెక్కలు, వ్యవహారాలు, అంటే మొత్తం వ్యాపారం అంతా కూడా బుధుడు యొక్క తెలివితేటల మీద రాశిలో లగ్నంలో బుధుడు ఉన్నటువంటి స్థితిని బట్టి ఆధారపడి ఉంటాయి. అది అటువంటి బుధుడు రాశిలోకి గురుగ్రహం ప్రవేశించడం వల్ల ఇది ఎక్కువగా విద్యార్థులకి చాలా ఉపయోగపడుతూ ఉంటుంది, వ్యాపారస్తులకి ఉపయోగపడుతూ ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారం అభివృద్ధి ఎంత ఉంటుంది, మనీ రొటేషన్ పెరుగుతుంది. దానివల్ల ఏంటంటే జనులందరికీ కూడా ఈ ఫలితాలు అందడం జరుగుతూ ఉంటుంది. వాణిజ్యంగా ఒక రాష్ట్రమో, ఒక దేశమో, ఒక నగరం ఎదిగినప్పుడు అందులో ఉన్న వారందరికీ ఏ విధంగా ప్రయోజనం కలుగుతుందో ఈ సమయంలో కూడా అందరూ జ్ఞానవంతులై విజ్ఞానవంతులై మంచి కార్యక్రమాల యందు ఆసక్తి చూపడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణాల వల్ల మరి బుధుడు యొక్క రాశిలోకి గురుగ్రహ ప్రవేశం ఏ ఏ రాశుల వారికి అనుకూలంగా ఉంటుంది అనుకున్నప్పుడు సాధారణంగా గురువు కేంద్రాల్లోకి వచ్చిన అంటే ఏడు పది నాలుగు వచ్చిన, కోణాల్లోకి వచ్చిన అంటే ఐదు తొమ్మిదిలోకి వచ్చిన అనుకూలిస్తాడు. అలాగే ధనస్థానంలోకి లాభస్థానంలోకి వచ్చినప్పుడు విశేషంగా ధనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కేవలం గురువు తను మీ యొక్క రాశికి ఏ ఏ భావాలకి కారకత్వాలు వహిస్తుంటాడో ఆ ఫలితాలతో పాటు గురువు సహజంగా ఉన్నటువంటి సంతానాన్ని, ధనాన్ని, విజ్ఞానాన్ని, సంస్కారాన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే మనకేమి దశలతో గిశలతో సంబంధం లేదు. సాధారణంగా గురువు ఐదో స్థానంలోకి వస్తే సంతానాన్ని ఇవ్వడం, తొమ్మిదో స్థానానికి ఇస్తే ఉన్నత విద్య, ఇవి కామన్గా జరుగుతుంటాయి. అటువంటి శుభగ్రహం ఇప్పుడు మిథున రాశిలోకి రావడం జరిగింది. మరి మిథున రాశిలో ఏ గ్రహం వచ్చినా కూడా దాని యొక్క ఫలితాలు చాలా తొందరగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే బుధుడు అతి శీఘ్రంగా ప్రయాణించే గ్రహం, అంటే చంద్రుడు తర్వాత వేగంగా ప్రయాణించే గ్రహం బుధ గ్రహం. అటువంటి బుధ గ్రహంలోకి, బుధుని యొక్క రాశిలోకి గురువు రావటం వల్ల కంపల్సరిగా రావటమే రావటమే అటు విద్యా వ్యవస్థ బాగుపడుతుంది, వ్యాపారం పెరుగుతుంది, మీడియేటర్గా ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా విదేశ వ్యవహారాలు బాగా చక్కబడే అవకాశం ఉంది. మరి ఇదే సమయంలో గురుగ్రహం ఏదైనా ఒక రాశిలోకి ప్రవేశించినప్పుడు ఆ ప్రవేశించిన రోజు నుంచి పుష్కరాలు ప్రారంభమవుతాయి. అంటే పుష్కరాలు ఏ నదికి పుష్కరం వస్తే ఆ నదిలో స్నానం చేయడం వల్ల మరి వ్యక్తుల యొక్క పాపాలు నశిస్తాయని, వారి యొక్క పెద్దలు సంతోషిస్తారని, మరి జాతకుడు పరిపూర్ణంగా ఉండడం జరుగుతుంటుంది. మరి ఈ సంవత్సరంలో మరి ఇప్పుడు గురువు మారడం వల్ల సరస్వతీ నదికి పుష్కరాలు రావడం జరుగుతూ ఉంది. ఇది కూడా ఒక విధంగా మరి విద్యార్థులకి, వ్యాపారస్తులకి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మీ మీ యొక్క రాశులను బట్టి, మిగతా గ్రహాల స్థితిని బట్టి వీలున్న వాళ్ళు, అంటే కేవలం ఈ పుష్కరాలు వచ్చినప్పుడు సరస్వతీ నది అనుకోకుండా అవకాశం ఉన్న వాళ్ళు అక్కడ స్నానం చేయొచ్చు. లేని వాళ్ళు ఆ పన్నెండు రోజుల్లో ఏదో ఒక పుణ్యనదిలో కూడా మనం స్నానం చేసినా ఆ ఫలితం మిగతా వాళ్ళందరికీ కూడా రావడం జరుగుతుంటుంది. కాబట్టి ఇది ఒక రెమెడీ లాగా మాట. మనం ఏదన్నా గురుగ్రహం అనుగ్రహం కావాలంటే ఈ పుష్కరాలు జరిగే సమయంలో నదీ స్నానం చేయడం వల్ల జాతకుడి యొక్క పుణ్యం మరింత బలమై జాతకుడు ఇంకా ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా ఉండే అవకాశం ఉంటుంది. గురువు ఏ భావంలో ఉన్నప్పటికీ కూడా ఆ గురుగ్రహానికి సంబంధించినటువంటి పరిహారం చేసుకుంటే కంపల్సరిగా గురువు మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. చెడ్డ ఫలితం రాకుండా కాపాడడం జరుగుతూ ఉంటుంది. అంటే గురువు మరి అంటేనే అందులోనే పేరులోనే ఉంది గురువు. మీకు విద్య నేర్పిన గురువు, మీ తల్లిదండ్రులు, వీళ్ళని పూజించడం వల్ల గురుగ్రహ అనుగ్రహం పొందుతారు. అంటే మరి ఈ రోజుల్లో అది చాలామందికి నచ్చని వరడం. దానివల్ల కనీసం వాళ్ళని పూజించడం అంటే పువ్వులతో ఏం పాదాలకు నమస్కారం పెట్టక్కర్లేదు, వాళ్ళని గౌరవప్రదంగా చూస్తే సరిపోతుంది. మీకు వీలుంటే వారికి కావాల్సినటువంటి సదుపాయాలు చూస్తూ వారు మనసు కష్టపెట్టకుండా ఉంటే చాలు. ఏదో చదువుకొని మంచి మార్కులు తెచ్చుకోవడం, ఏదన్నా వాళ్ళు జాగ్రత్తగా వాళ్ళకి మనసు కష్టపెట్టకుండా చూస్తే సరిపోద్ది. ఇది కామన్గా ఇప్పుడు జరిగే పనులు కాదు. కానీ ముఖ్యంగా దత్తాత్రేయుడు, త్రిమూర్తి స్వరూపమైనటువంటి దత్తక్షేత్రాన్ని దర్శించి చక్కగా ఆ దత్తుడిని పూజించవచ్చు. లేదా రాఘవేంద్ర స్వామి, లేదా మన షిరిడి సాయిబాబా వారు, వీళ్ళని ఆశ్రయించి చక్కగా గురుసేవ చేసుకుంటూ ప్రశాంతంగా ఉంటూ అదొక చేసుకోవచ్చు. అంటే గురు చరిత్ర చదువుకోవడం, ఆ గురు చరిత్రలో చెప్పిన విధంగా నడుచుకోవడం, ఇది కూడా గురుగ్రహ అనుగ్రహానికి కారణమవుతూ ఉంటుంది. వీటన్నిటికన్నా the best ఏంటంటే ఏదైనా గురువారం రోజు గోశాలను సందర్శించి అక్కడ ఆ గోశాలని శుభ్రంగా తుడిసి అక్కడ ఉన్నటువంటి చెత్త చెదారం తొలగించి దోమలు ఈగలు రాకుండా ఆ గోవుకి ఏదైనా మంచి ఫ్యాను కూలరో ఏర్పాటు చేసి ఆ గోవుకి శుభ్రంగా ఏదో కూలరో ఫ్యానో ఏర్పాటు చేసి సంవత్సరం కోసారన్నా ఆ గోరక్షణ చేయడం వల్ల, గోవుకి శుభ్రంగా స్నానం చేయించడం వల్ల, గోవుకి అనేక రకాల పదార్థాలు ఏం అక్కర్లేదు కానీ చక్కగా పచ్చగడ్డి పెట్టడం వల్ల మీకు విద్య కావలసిన వాళ్ళు పచ్చగడ్డి పెట్టండి, ధనం కావలసిన వారు తోటకూర పెట్టండి, అలాగే ఆరోగ్యం కావలసిన వారు నానబెట్టిన శనగలు పెట్టండి. సో ఏది పెట్టినా మంచి ఫలితం ఇవ్వగలిగేది. గురుగ్రహానికి చాలా మంచి రెమెడీ మన ఈ గోసేవ. దీని అన్నిటికన్నా అన్ని గ్రహాలకి మంచిగా చేసే ఒక రెమెడీ ఏంటంటే, మీరు అంటే ఇంక మన చేత కాదు, ఇంకా మొత్తం అన్ని ఇబ్బందులు మనకే ఉన్నాయి, అటు భార్య విడిచిపెట్టింది, తల్లిదండ్రులు తరివేశారు, అప్పులోళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, కట్టుకోవడానికి సరైన బట్ట కూడా లేదు అనుకున్నవారు మీరేం చేస్తారంటే ఏదైనా ఒక టెంపుల్లో చక్కగా మకాం అక్కడికి మార్చేయండి. ఆ పెం ఆ టెంపుల్లోనే పడుకోవడం, పొద్దున్నే నాలుగు గంటలు లెగిసి శుభ్రంగా ఆ టెంపుల్ని శుభ్రంగా తుడిసేసి వచ్చిన పూజారి గారికి సహాయం పడుతూ వచ్చిన భక్తులకి ఏదో దారి చూపించడం, వాళ్ళకి పూజలో సహకరించడం చేస్తూ కేవలం ఆ గుడిలో ప్రసాదం మాత్రమే తింటూ ఒక వారం రోజులు ఈ విధంగా చేయడం వల్ల జన్మ జన్మల దరిద్రం తీరిపోతూ ఉంటుంది అన్నమాట. అంటే మీకు మన ఊర్లో గుడి అనుకోండి సిగ్గుపడచ్చు, ఏం పర్లేదు, మీరు వేరే రాష్ట్రమైనా వేరే దేశమైనా లేదు కొద్దిగా దూర ప్రాంతంలో ఉన్న గుడైనా చక్కగా ఆ గుడిలో సేవ చేసి ఆ నైవేద్యాన్ని స్వీకరించి చాలా మరి అంటే అక్కడ కూడా కొంత నియమంగా ఉండాలి. కొంతమంది ఆ గుళ్ళో పడుకొని గుళ్ళో చేస్తూ రాత్రి మందు కొడుతుంటారు. అలా కాకుండా చాలా జాగ్రత్తగా ప్రశాంతంగా పవిత్రంగా ఉండడం వల్ల చాలా మంచి ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ఒకసారి చేసి చూడండి. మరి ఈ మధ్యనే ఒక గురుగారు నాకేం చెప్పారంటే, మనకి శ్రీశైలంలో కొన్ని ఆశ్రమాలు ఉంటాయి.
ఋషులు లాంటి వాళ్ళు ఆశ్రమం చేసుకుని వచ్చిన వాళ్ళకి భోజనాలు పెడుతుంటారు. అటువంటి ఆశ్రమంలో కూడా మీరు అంటే ఇటువంటి ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు అక్కడ ఆశ్రమంలో చేరిపోయి వాళ్ళకి ఏం డబ్బులు కట్టక్కర్లేదు, అక్కడ ఆశ్రమంలో సేవ చేస్తూ అక్కడ ఉన్నటువంటి మిగతా వాళ్ళకి సేవ చేస్తూ వాళ్ళు పెట్టింది తింటూ ఒక వారం రోజులు ఉన్నా కూడా ఎటువంటి ఇబ్బంది అన్నా పోయే అవకాశం ఉంటుంది. స్వస్తి.